మన పార్టీ నాయకుణ్ణి, అదే కాబోయే సీఎంను ఎన్నుకోవడం, అది ఏకగ్రీవంగా. మన పార్టీ అభ్యర్థి ధనుంజయ.
ఏకగ్రీవంగా ఎన్నుకోవడం ఏమిటి సార్?
ఏయ్, తాగొచ్చారా మీటింగ్కి?
తాగి మీటింగులు పెట్టే సంస్కృతి మాకు లేదు ధనంజయ్ గారు.
కొంచెం మర్యాదగా మాట్లాడండి ధనంజయ్ గారు.
ఏం మాట్లాడుతున్నారు మీరు? ఇంకో క్యాండిడేట్ ఎవరున్నారు?
మనం అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా? మన నాయకుడికి మనం ఇచ్చే గౌరవం ఇదా? వీల్లేదు సార్. ఇప్పటి వరకు సంజీవయ్య గారే మా సీఎం, ఆయన తర్వాత ఆయన కొడుకు అర్జున ప్రసాదే మా సీఎం.
సీఎం అర్జున్ ప్రసాద్ జిందాబాద్.
సీఎం అర్జున్ ప్రసాద్, సీఎం అర్జున్ ప్రసాద్.
ఏం మాట్లాడుతున్నారు? బుద్ధి జ్ఞానం ఉందా?
కూర్చోండి రా, కూర్చోండి, కూర్చో కూర్చోండి రా.
ఏయ్, ఆపండి ఆపండి,
కూర్చోండి రా. ఇదేమన్నా మీటింగ్ అనుకుంటున్నారా, చేపల మార్కెట్ అనుకుంటున్నారా?
గొడవ కాదండి, మాకు ఎలక్షన్ కావాలి. అర్జున్ ప్రసాద్ సీఎం కావాలి. సీఎం అర్జున్ ప్రసాద్.
అవునండి, మాకు ఎలక్షన్స్ కావాలి. అర్జున్ గారే పోటీ చేయాలి.
సంజీవ్ గారు దేవుడు సార్, ఆయన మీకు తమ్ముడు. ఈ ధనంజయ్కి చిన్నాన్న. ఈయన గారు పద్దెనిమిదేళ్లకే మర్డర్ చేసి జైల్లో కూర్చుంటే బయటకు తీసుకొచ్చి పదవి ఇచ్చారు, మర్చిపోయారా?
మాకు ఆయన దేవుడు సార్. మేము బతికుండగా ఈ అన్యాయాన్ని మేము సహించలేము.
ఎలక్షన్స్ జరగకపోతే మేమందరం రాజీనామా చేస్తాం. అప్పుడు ఆ మునిస్వామి సీఎం అయి కూర్చుంటాడు.
ఏంట్రా నాటకాలు ఆడుతున్నావు? నీకెంత కావాలో వచ్చి పట్టుకెళ్ళు.
డబ్బుల గురించి మాట్లాడకండి సార్, మాకందరికీ నవ్వు వస్తుంది.
ఏం మాట్లాడుతున్నారు?
ఇక మన పదవులకి ఏం ఢోకా లేదు.
ఎందుకు అనవసరంగా గోల్ చేస్తారు? ఎందుకు అరుస్తారు? ఎందుకు ఊరినే కేకలు పెడతారు? పిచ్చి కింద అర్జున్ గారు సీఎం అంటే బచ్చగాడు. మీకు కావలిస్తే పిలిపిస్తాను, మాట్లాడండి.
పిలిపించండి.
పిలిపిస్తున్నాం రేపా మాప అమెరికా వెళ్ళిపోయాడు.
పిలిపిస్తున్నాం.
ఆడికి రాజకీయాలంటే ఇంట్రెస్ట్ లేదు. అయినా మేమంతా ఒకటి. ఇది మా కుటుంబానికి సంబంధించిన విషయం. మీరు ఎందుకు మధ్యలో రాజకీయాలు పెడతారు?
ఒకసారి పిలిపించండి.
పిలు పిలిపించి మాయా రెచ్చిపోయే వీళ్ళందరికీ వాడే సమాధానం చెప్తాడు. రేపు ఈ స్టేట్కి నేనే కాబోయే సీఎం అని వాడిని చెప్పిస్తాను.
త్రీ థౌజండ్ ఉన్నాయి. ఇదిగో.
ఏంటి?
ఏ, లోపల ఏం జరుగుతుందో చెప్పు.
నేను చెప్పినట్టు ఎవరికి చెప్పొద్దండి.
పర్వాలేదు చెప్పు.
లోపల గలాట జరుగుతుంది.
A flashing news, Arjun Prasad's background immediately.
ముందు నుంచి అనుకుంటున్నట్టుగా సంజీవయ్య గారి రాజకీయ వారసుడు కాబోయే ముఖ్యమంత్రి ధనుంజయ అవుతాడని అటు రాజకీయ వర్గాలు, ప్రజలు, ఇటు మీడియా కూడా ముందు నుంచి అనుకుంటూ వస్తోంది. కానీ అనుకోని సంఘటనల నేపథ్యంలో అనూహ్యంగా ఒక కొత్త వ్యక్తి పేరు తెరపైకొచ్చింది. ఆ కొత్త వ్యక్తి కూడా ఏ డిప్యూటీ సీఎంఓ, హోమ్ మినిస్టర్ అయితే ఏమో అనుకోవచ్చు, కానీ ఆ కొత్త వ్యక్తి సంజీవయ్య గారి కుమారుడు, ఎటువంటి రాజకీయ అనుభవం లేనటువంటి
తమ్ముడు పిలిపించమన్నారు కదా, చెప్పు అర్జున్. రేపు ఈ స్టేట్ కాబోయే సీఎం ఈ ధనుంజయ సంగతి చెప్పు. అర్థమయ్యేలా చెప్పు వీళ్ళందరికీ. వెళ్ళు.
నాకన్నా, మా అమ్మ కన్నా, కుటుంబానికన్నా ఎక్కువగా పార్టీని ప్రేమించే వ్యక్తి సంజీవయ్య గారు. ఎన్నో ఆటుపోట్లు తిని పదమూడేళ్లగా పార్టీని గెలిపిస్తూ మీ అందరికీ ఆశ్రయం ఇచ్చిన వ్యక్తి ఆయన. మీలో ఎందరికో రాజకీయ ఓనమాలు దిద్ది పేరిచ్చి పదవునిచ్చి కాపు కాసిన వ్యక్తి సంజీవయ్య గారు. అలాంటి వ్యక్తికి మీరు చూపించే గౌరవం ఇదా? పోయి పది రోజులైనా కాలేదు, అప్పుడే పార్టీలో కుమ్ములాట్లు, గొడవలు. ఇదేనా మీరు ఆయన పట్ల చూపించే కృతజ్ఞత? ఆయన ఆశయాలు, కోరికలు తీర్చాల్సిన బాధ్యత మీకు ఉందా లేదా?
సంజీవయ్య అమర్ రహే, అమర్ రహే.
నేను ఈ ప్రపంచంలో అందరికన్నా ఎక్కువగా ప్రేమించిన వ్యక్తులిద్దరు, మా అమ్మ, మా నాన్న. వాళ్ళిద్దరు కోరిన ఒకే కోరిక, జన్మనిచ్చిన తర్వాత మా అమ్మ కోరిన మొదటి కోరిక, మా నాన్న సంజీవయ్య గారి ఆఖరి కోరిక, నేను సీఎం అవ్వాలని.
సీఎం అర్జున్ ప్రసాద్.
సంజీవయ్య గారు మీకోసం ప్రాణాలు అర్పించిన మీ నేత, అతి కిరాతకంగా చంపబడిన నా తండ్రి. ఇలాంటి వ్యక్తి ఆఖరి కోరిక తీర్చాల్సిన బాధ్యత మీకు ఉందా లేదా అన్న నిర్ణయం మీరు తీసుకోండి. నాకుంది కాబట్టి నేను సీఎంగా పోటీ చేస్తాను. ఆయన కోసం, ఆయన్ని ప్రేమించే మీకోసం రాజకీయాల్లో అక్షరాలు దిద్దుతాను. ఎవరికి నచ్చినా నచ్చకపోయినా నేను సీఎంగా.
ఈ పార్టీ ఉద్భవించిన పాతిక సంవత్సరాల్లో ఈరోజు మొదటిసారిగా మా పార్టీ అధ్యక్షుణ్ణి ఓటింగ్ పద్ధతిలో ఎన్నుకోవడం జరిగింది. మా పార్టీ లీడరు, ఈ రాష్ట్రానికి కాబోయే కొత్త ముఖ్యమంత్రి డాక్టర్ అర్జున్ ప్రసాద్.
ఏ అర్జున్, ఎందుకు చేసావురా? ఎందుకు చేసావు? ఆఖరి కోరిక, సంజీవయ్య గారు ఆఖరి కోరిక. నీకు అర్థమవుతుందరా ఏం చేసావు? ఏం కావాలరా నీకు? డబ్బులా, ఆస్తులా, పవరా, అమ్మాయిలా? ఏం కావాలని ఇచ్చేవాడిని కదరా. ఎన్నాళ్ల కలరా మొత్తం పోయింది. నాశనం నాశనం.
ఎందుకు చేసావురా? నీకేం ద్రోహం చేశాను నేను?
రే, నాకు డబ్బు ఆస్తి ఇవేం వద్దురా, మనం నమ్మి ఓటేసే ప్రజల కోసం చేశాను, అర్థం చేసుకో.
వీడు సామాన్యుడు కాదయ్యా, వీడిలో ఏదో ఉంది. దేశాన్ని మార్చినా మార్చేస్తాడు.
అర్జున్, నేను రానా?
వద్దులే మావయ్య, దానికే మీ అవసరం ఉంది, ఇక్కడే ఉండండి.
రే, టీషర్ట్లు జీన్స్లు తొడుక్కుని పిజ్జాలు బర్గర్లు తిన్నంత తేలిక కాదురా రాజకీయం అంటే. అనుభవం మీద చెప్తున్నాను, చూసుకో.
మావయ్య, నాకు మీ అంత అనుభవం లేదు, కానీ నాకు మాత్రం పాలిటిక్స్ అంటే కొనడం, అమ్ముడుపోవడం. ఆ జీన్స్ వేసుకుని నేను చెప్పక్కర్లేదు, చిన్న చెడ్డీలు వేసుకుని ఐదో తరగతి పిల్లవాడు కూడా చెప్తాడు. మీరు జాగ్రత్త.
రై కుర్చీ వేయండి, కూర్చో.
పర్లేదు.
సీఎం అయ్యావు, ఏం తెలుసురా, ఏం చేస్తా?
అవినీతిని నిర్మూలిస్తా, కుల వ్యవస్థను నాశనం చేస్తా.
అవినీతి నిర్మూలన, కుల వ్యవస్థ నాశనం. చూడు, నువ్వు రాష్ట్రానికి ముఖ్యమంత్రివిరా, సీఎంవి. అవినీతి నిర్మూలన కామెడీ కాదు.
అరవై ఏళ్ళగా మీ పాలిటీషియన్స్ దాన్ని కామెడీ చేశారు పెద్దనాన్న, నేను యాక్షన్ చేసి చూపిస్తా.
ఏం మారుస్తావేమో కానీ మన ఫ్యామిలీ పరువు మాత్రం తీమాక.
పరువు మన ఫ్యామిలీకి.
ఏదో అడిగావు కదా అని సీఎం చేశా, కొమ్ములు రానిబాక. ఆ ధనుగాన్ని ప్రొటెక్ట్ చెయ్యి, ఆడు మన ఫ్యామిలీ మెంబరే.
అలాగే పెద్దనాన్న, నేను సీఎం అయింది వాడి మీద పగతో కాదు, వాడిని కూడా నా జోలికి రావద్దని చెప్పండి.
రాష్ట్ర నూతన ముఖ్యమంత్రి అర్జున్ ప్రసాద్ ఆర్భాటాలకు, అట్టహాసానికి దూరంగా నిరాడంబరంగా రాజ్భవన్లో ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ప్రజాధనం వృధా చేయకూడదు.
అర్ధరాత్రి ఈ వానలో ధనుతో ఈ ఇంటికి ఇలా.
చిన్నమ్మ, అది మా అమ్మ తర్వాత అమ్మలాంటి దానివి. ఇది నీ చేతుల్లో పని. ఏమీ లేదు పిన్నమ్మ, అర్జున్ ప్రసాద్ క్యాబినెట్లో నేను హోమ్ మినిస్టర్గా ఉండాలి.
అది ఆల్రెడీ పెద్దయినా మీరు వెంకటనాయుడు గారికి.
వెంకటనాయుడు గారికి ఆల్రెడీ పెద్దని మాట ఇచ్చేశారు, ఆయనకి గనుల శాఖ ఇస్తున్నారు. హోమ్ మినిస్టర్ మాత్రం దయచేసి నాకు ఇప్పించి చిన్నమ్మ.
పెద్దయినా మీరైనా చెప్పండి.
చిన్నమ్మ, నువ్వు మాట ఇచ్చేసావంతే.
భర్తని పోగొట్టుకున్నాను, నోరు మెదపలేను, కొడుకు ప్రాణాలు పణంగా పెట్టలేను.
ధను హోమ్ మినిస్టర్ అయితే వాడి చేతికి కత్తిచ్చినట్టే. మాకు అన్యాయం చేయొద్దు. వేరే ఏదైనా పోర్ట్ఫోలియో అడగమను. మీకు దండం పెడతాను పెద్దాయనా.
అమ్మా, నీకు ఇది అక్కర్లేదు. పెద్దన్న ధనంజయ్ హోమో అర్జున్ ప్రసాద్ అనే నేను అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. Come in.
Umesh Gupta sir.
Chief security officer.
Hello.
Hello sir.
Keep it they. మేమంతా మీ నాన్నగారు staff. I'm Sharma, chief secretary. Till you appoint somebody else.
Thank you for now. మీరందరూ మీ సేమ్ పొజిషన్స్లో కంటిన్యూ అవ్వండి.
Thank you sir.
By the way, this is Ali, this is Ratna. Friends అనుకోండి, ఏమని అనుకోండి.
పర్సనల్ అన్నమాట.
సార్, పర్సనల్ అంటే డబ్బు తీసుకునే వాళ్ళు కాదండి. వీళ్ళేం బ్రోకర్స్ కాదు, నా ఫ్రెండ్స్ అంతే.
It's okay.
నాతో చెప్పడానికి ఏమైనా ఇబ్బందిగా ఉంటే వీళ్ళతో చెప్పొచ్చు.
పాలసీల గురించి ఏమన్నా?
అవినీతి నిర్మూలన సింగిల్, ఇంకేం లేదు.
Okay.
Alright gentlemen, let's break. Sharma garu, Umesh గారు, మీరు నాతో రండి.
Okay sir.
Okay sir.
Sharma garu, నాకు ఐదు వందల మంది ఆనెస్ట్ హై క్వాలిఫైడ్ పీపుల్ కావాలండి.
sir,
ఒక సంవత్సరం నా కింద పనిచేయడానికి నెలకు ఐదు లక్షల జీతం. కానీ ఒకటి, ఒక్క రూపాయి ఎక్కువ ఆశించకూడదు. పాసిబులా?
ఐదు వందల మంది నిజాయితీ పరులు కష్టం సార్. నెలకు ఐదు లక్షల జీతం అంటే కోట్లతో డీలింగ్ అయి ఉంటుంది. కోట్లు సంపాదించుకునే అవకాశం ఉన్నప్పుడు ఐదు లక్షలు ఆపలేవు సార్.
శర్మ గారు, నాకు ఈ రాష్ట్రంలో ఎంటైర్ స్టేట్లో ఐదు వందల మంది నిజాయితీ పరులు దొరకరా? అలా చెప్పడానికి మీకు సిగ్గలేదా?
ఎందుకు ఉండాలి సార్? ఎందుకు ఉండి ఎవరికి మేలు చేయాలన్న ఫీలింగ్ వచ్చేసింది సార్. ఎవడో ఓనమాలు తెలియని పాలిటీషియన్ జేబులు నింపడానికి వీళ్ళు త్యాగాలు చేయాలా సార్? దొరకరు సార్. సారీ, ఫ్రాంక్గా మాట్లాడినందుకు.
పర్లేదు, నిజాయితీగా పనిచేయమన్నాను కానీ త్యాగాలు చేయమనలేదు కదండి.
ఇవాళ నిజాయితీగా పనిచేయడం అంటే త్యాగం చేయడమే సార్. ఒక్క నిమిషం సార్, ఇంకో విషయం. మీరు ఈ అవినీతి నిర్మూలన లాంటి స్టేట్మెంట్ ఇవ్వకండి సార్. ప్రజలు నవ్వుతున్నారు. అరవై ఏళ్ళ నుంచి ప్రతి నాయకుడు చెప్తున్నది అదే సార్. జోకైపోయారు. మీ డ్రెస్సింగు, మీరు మాట్లాడే విధానం, మోరోవర్ మీ నాన్నగారు అవినీతికి పరాకాష్ట. మీరు ఇలా మాట్లాడుతుంటే జోక్గా ఉంది సార్. I'm sorry.
ఎవరు శర్మ గారు నన్ను చూసినవింది? అవినీతి నిరోధక శాఖ ఇప్పటి వరకు రెండు వందల మంది ఉన్న యాంటీ కరప్షన్ బ్యూరోని రెండు వేల మంది ఉన్న ఒక కంప్లీట్ మంత్రిత్వ శాఖగా మారుస్తున్నాను. వాటికి కావాల్సిన స్పెషల్ కోర్ట్స్, చట్ట సవరణలు, సెంట్రల్ గవర్నమెంట్ అప్రూవల్ రేపు అసెంబ్లీలో ప్రవేశపెడతాం. గోల్ ఏంటంటే కేవలం వన్ ఇయర్లో ఈ శాఖ లక్ష కోట్ల రూపాయల బ్లాక్ మనీని వెలికితీస్తుంది. అది నా టార్గెట్. మన ప్రజాధనం ఎలా పెరుగుతుందో మీరు రోజు టీవీలో స్క్రోల్లో చూస్తారు, పేపర్లో చదువుతారు. నెక్స్ట్ ఫేజ్, ఆ డబ్బు ప్రతి పైసా లెక్క చూపించి ఖర్చు చేయడం జరుగుతుంది. ఆ cabinet committee will decide how. ఆ ఖర్చు వివరాలు కూడా మీరు రెగ్యులర్గా టీవీలో చూడొచ్చు. వీడి కడుపు నుండి వేరే వాళ్ళ కడుపు కొడతాడని మాత్రం అనుకోవద్దు. మన ప్రజాధనానికి మొట్టమొదటి కాంట్రిబ్యూషన్ మా నాన్నగారు అక్రమంగా సంపాదించిన ఇరవై వేల కోట్లు.
ఈ డబ్బు నేను ఇమీడియట్గా పీపుల్స్ ఫండ్లో ట్రాన్స్ఫర్ చేస్తాను.
ఇందుకోసం ఏసీబీని రెండు వేల మంది సిబ్బందితో స్వయం ప్రతిపత్తి కలిగిన శాఖగా బలోపేతం చేయనున్నట్లు తెలిపింది. ఈ కేసులో జాప్యం లేకుండా త్వరితగతిన పరిష్కరించేందుకు స్పెషల్ కోర్టులను ఏర్పాటు చేయనున్నారు.
సీఎం గారు, రేపటికల్లా ఐదు వందల మంది హానెస్ట్ పీపుల్ని రిక్రూట్ చేస్తాను.
దొరకరన్నారు
సార్. మీలాంటి వాళ్ళు కూడా దొరకరనుకున్నాం, కానీ దొరికారు కదా. నా ముప్పై ఏళ్ల సర్వీసులో సంపాదించడం ఎంత అంటే కొడుకుల కొడుకుల మనవళ్ళ కొడుకుల మనవళ్ళు కూడా కూర్చుని తిన్నా తరగనంత. సంపాదించడం తప్ప ఒక్క పైసా ఒక్క పైసా వదులుకున్న సీఎం నేను చూడలేదు సార్. మీరు చేస్తున్న పని చరిత్రలో మిగిలిపోతుంది.
ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ వచ్చాయి. You need to have a Z category protection sir.
So నా చుట్టూ black commandos. Okay.
One more thing sir, me close quarters నుంచే మీకు థ్రెట్ ఉంది సార్. ప్రూఫ్స్ కూడా ఉన్నాయి. We can move people to interrogate. అంటే పొలిటికల్ ఇష్యూస్ ఉంటాయని చెప్తున్నాను సార్.
ఎవరు?
ధనుంజయ్ గారు నుంచి sir. We track some phone calls.
నన్ను దన్ను నేను చేయొద్దు. తను ఏమైనా చేస్తే గవర్నమెంట్ పడిపోద్ది
సార్. ఇది చాలా సీరియస్ థ్రెట్ సార్. దీన్ని మీరు అంత ఈజీగా తీసుకోకూడదు.
ముందు నన్ను ప్రొటెక్ట్ చేయండి, ఆడి సంగతి తర్వాత. ఆ ఫస్ట్ ఆ లక్ష కోట్లు కలెక్ట్ చేసే వరకు, దాని తర్వాత ఆ లక్ష కోట్లు ఖర్చు పెట్టే వరకు. Then I'm ready to die.
వ్యక్తులు హత్యాయత్నం చేశారు.
రాష్ట్రం ఈ దుర్ఘటనతో దిగ్భ్రాంతి చెందింది. అయితే సీఎం ప్రాణానికేమీ అపాయం లేదని తెలిసింది.
అర్జున్
రామ్మ, ఏం కాలేదమ్మా, కూర్చో.
హాయిగా అమెరికాలో ఉండాల్సిన వాడివి నా మూలనే కదా.
ఇప్పుడు ఇప్పుడు ఏమైందనమ్మా? వీళ్ళందరూ ఉన్నారుగా నన్ను కాపాడడానికి. బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ కూడా ఇచ్చారు.
అందరూ రాక్షసులే. వీళ్ల మధ్య ఉండాల్సిన కర్మ నీకేం పట్టిందిరా?
ఇది కర్మ కాదమ్మా, ఇది నా అదృష్టం. ఏదో ఉందమ్మా ఈ పదవులు. కోపం, స్వార్థం, రాగద్వేషాలు అన్నీ పోయినాయమ్మా. చివరి
ఉమ్మేస్తారా జనానికి ఈ సంగతి తెలిస్తే చెప్పు తీసుకొడతారు. రాజకీయం చేయి, ఎత్తులై, కానీ ఇది పద్ధతి కాదు.
వాడు నా నోటి దగ్గర కూళ్ళకున్నోడు మాత్రం ఏమనలేదు, వెనకేసుకొచ్చావు. ఇప్పుడు ఆవేశం వచ్చిందా పెద్దనాన్న? కడుపు రగిలిపోతుంది ఇక్కడ. వదలను, వదిలే ప్రసక్తి లేదు వాడిని.
ఏంటి నోరు లేస్తుంది? కత్తిరిస్తా. నేను ఆవేశపడేది ఆడి గురించి కాదురా, నీ గురించి. ఇప్పుడు గాని వెళ్ళి మనం పలకరించకపోతే నువ్వు జైలు కూడి తింటావు. రేయ్, ఆడు సామాన్యుడు కాదురా, చూస్తూ ఊరుకోడు. పదవిలో లేనప్పుడే ఆడు నిన్ను ఒక ఆట ఆడిచ్చాడు. ఇప్పుడు ఆడు సీఎం.
అమ్మా.
ఎలా ఉన్నావురా?
బాగానే ఉన్నా
అమ్మా.
పెద్దనాన్న. మొదటి తప్పు ఊరుకుంటున్నాను. రేపటికల్లా వాడు రెసిగ్నేషన్ నా టేబుల్ మీద ఉండాలి, లేకపోతే జైలుకి పంపిస్తాను.
సీఎం అర్జున్ ప్రసాద్ పై జరిగిన దాడికి నైతిక బాధ్యత వహిస్తూ రాష్ట్ర హోంమినిస్టర్ ధనుంజయ్ తన పదవికి రాజీనామా చేశారు.